పవన్ జయ జయ గణపతి. జై శ్రీరామ్. దానికి పెట్టండి మంట అనురాధ. కోలాటం బృందం అందరూ కూడా ఇక్కడికి రండి. తీసుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్ హనుమాన్ కి, భారత్ మాతా కీ.
తెనాలి బ్యాండ్ తర్వాత ఇక్కడికి వచ్చిన చెక్క భజన వారందరూ కూడా పది నిమిషాల్లో ప్రోగ్రాం బయలుదేరుతుంది. టిఫిన్ చేసి అందరూ రెడీగా ఉండాల్సిందే. మనవి.
Housing board.
శ్రీరాముడు దేవుడు వచ్చినాడు చూడరా చూడరా శ్రీరామ శ్రీరామచంద్రుడు
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అయోధ్యలో జరిగే శ్రీరామ ప్రతిష్ఠ మహోత్సవానికి పురస్కరించుకుని కడప నగరంలో అయోధ్య ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఈరోజు శ్రీరామచంద్రుల వారి శోభాయాత్ర అత్యంత వైభవముగా చిన్నచౌక ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి ప్రారంభమైంది. దారిలో కడపలో ఉన్నటువంటి అనేక ప్రధాన కూడళ్లలో ఊరేగింపు వెళ్ళి సాయంకాలానికి హౌసింగ్ బోర్డు కాలనీ కోదండ రామాలయం వద్దకు చేరుతుంది. ఈ కార్యక్రమంలో వేలాది మంది భక్తులు పాల్గొన్నారు. వారందరికీ కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా దారంబడి పానీయాలు, అన్నవసతి అన్నీ కూడా భక్తులు ఏర్పాటు చేశారు. హిందూ ఐక్యత ఎంత వర్ధిల్లాలనే నినాదంతో ఈ రామచంద్రుల వారి యొక్క కృప అందరి మీద ఉండాలనే ఒక కోరికతో ఈ కార్యక్రమాన్ని కడపలో రూపొందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా ఆ శ్రీరామచంద్రుడు సదా తోడుగా ఉండి ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
రామ మందిరం యొక్క ప్రారంభోత్సవం సందర్భంగా కడపలో శోభాయాత్ర అనేది చాలా పెద్ద ఎత్తున జరుగుతోంది. దీన్ని కడప నగరంలోని ప్రజలందరూ అన్ని మతాలు వర్గాల వారు దీన్ని ఆహ్వానిస్తున్నారు. ఈ విధంగా రాముడు చెప్పిన విధంగా సర్వమత స- సమ్మేళనంతో సర్వమత సహనంతో ముందుకెళ్లాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈ శోభాయాత్ర ఈరోజు సాయంత్రం వరకు చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. కడపలోని ప్రజలందరూ దీన్ని ఒక ఐకమత్యంగా జరుపుతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
భారతదేశ వ్యాప్తంగా ప్రపంచ దేశాల్లో ఎక్కడ భారతీయులు ఉన్నారో వాళ్ళందరూ కూడా గర్వపడే విధంగా ఈరోజు భారతదేశ వ్యాప్తంగా అయోధ్యలో రామ మందిరం నిర్మించడం ఎంతో సంతోషకరం. భారతదేశ వ్యాప్తంగా వాడ వాడల ఎక్కడ పల్లెల పల్లెలో మండల హెడ్ క్వార్టర్స్లో ఎక్కడ కానీ ఎత్తుకున్నాని జై శ్రీనాథ్ జై శ్రీరామ్ అనే నినాదంతో ఈరోజు శోభాయాత్ర జరపడం భారతదేశంలో వ్యాప్తంగా కన్నుల పండుగ జరుగుతుంది. నిజంగా భారతీయులం ఒక మత సామరస్యంగా కానీ ఏదైనా కానీ సామరస్యం కానీ అతిథులకి అతిథులుగా పార్టిసిపేట్ చేస్తూ అందరం ముందుకు సాగుతున్నాం. ఈ ఈ శోభాయాత్ర పాల్గొనలో కూడా ఎక్కడ ఎటువంటి అవంచ అవంచ సంఘటనలు జరగకుండా చేయాలని అందరూ శోభాయాత్రలో భక్తులందరూ కూడా ఓపిక సహనం పాటించాలని కోరుకుంటూ శోభాయాత్ర దిగ్విజయంగా జరిగి రేపు ఇరవై రెండవ తేదీన రాముని ప్రతిష్ట కార్యక్రమాన్ని కూడా అందరూ కూడా భారతదేశంగా తిలకించాలని తెలుగు వారిని అందరూ కూడా భారతీయులందరూ కూడా కోరుకుంటూ తీసుకుంటున్నాం.
యాత్రలో పాల్గొన్నటువంటి భక్తులకందరికీ విజ్ఞప్తి, యాత్ర నిర్విరామంగా సాగుతుంది.
కడప నగరంలో రేపు అత్యంత పర్వదినం. అయోధ్యలో శ్రీరాముడి ఆలయంలో రాముడి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా కడప నగరంలో కడపలోని మన హిందూ బంధువులందరూ ప్రతి ఒక్కరూ కూడా రామనామతో కడపంతా నిండిపోయింది.
మధ్య మధ్యలో సైడ్ ఎవరన్నా చిన్న చిన్న గలాటాలు ఇలాంటివి చేసుకోకుండా, ఒకవేళ ఎవరైనా మాట్లాడినా కానీ వాళ్ళని పట్టించుకోకుండా రామనామ స్మరణతో ప్రతి ఒక్కరూ ముందుకెళ్ళాలి. ఇది మన రామకార్యం. మనమందరము శ్రీరాముని వారసులం, శ్రీరాముని భక్తులం.
ఇక్కడ శోభాయాత్ర జరుపుతున్నారు. కడప నగరంలో ప్రతి ఒక్కరు వచ్చారు. అన్ని ధార్మిక సంస్థలు, ప్రతి ప్రజా సంఘాలు, ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పాల్గొని రామనామాన్ని పలుకుతూ ప్రతి గుండెల్లో రామనామం, ప్రతి ఒంట్లో రామనామం, ప్రతి ఇంట్లో రామనామం అన్న విధంగా రామనామాన్ని ఇక్కడ ప్రతిధ్వనిస్తోంది.
మనకు ఈరోజు చాలా ఓపిక అవసరం. ఎందుకంటే మన కార్యక్రమాన్ని మనం దిగ్విజయం చేసుకున్నట్టుకు పోలీసులు ఎంతో సహకారం ఇచ్చి ఉన్నారు. వారికి ప్రతి ఒక్కరూ కూడా సహకరించి ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అలాంటి వాటికి తావు ఇవ్వకుండా ముందుకు సాగాలి.
ఈ శోభాయాత్రలో పాల్గొనడం మాకు ఎంతో ఆనందదాయకం, మా గర్వకారణం. ఎందుకంటే ఈ యొక్క రాష్ట్రాన్ని ఈ రామనామంతో ఈరోజు పునీతం చేస్తూ ఈ యొక్క అక్రమ అరాచకమైన పాలనని పోవాలని, ఆ రాముడు దీవించాలని, ఆ రాముడి యొక్క దీవెనలతో మన రాష్ట్రం సుభిక్షంగా సుపరిపాలనతో ఉండాలని మా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఆ రాముణ్ణి ప్రతి ఒక్కరు కూడా జపించాలి.
ఏదన్నా ఒకరిద్దరు అలా పాల్పడితే పోలీసులు చాలా కఠిన చర్యలు ఉంటాయి. కాబట్టి దయవుంచి ఎటువంటి పరిస్థితుల్లో ఓపికను పెంచుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని విజ్ఞప్తి. చలమారెడ్డి సార్,
రేపంతా కూడా ఒక పండుగ దినంలాగా ప్రపంచవ్యాప్తంగా రామనామంతో రేపంతా కూడా మారుమోగిపోవాలని మేము కోరుకుంటూ ఈ శోభాయాత్రలో మేము జనసేన నుంచి ప్రతి ఒక్కరు కూడా మా సైనికులు, వీర మహిళలు ప్రతి ఒక్కరు పాల్గొంటూ మా హిందూ ధర్మాన్ని పాటిస్తూ ఇతర మతాలను కూడా పరమత సహనం కూడా కలిగినటువంటి పార్టీ జనసేన పార్టీ.
అందరు విఘ్నేశ్వరుని పాట తర్వాత పాడదాం. విఘ్నేశ్వరుని పాట తర్వాత, ప్రార్థన పాట తర్వాత పాడదాం. సార్, తొలి పూజ నీదేనే. తొలి పూజ నీదేనే.
అందుకే ఇవాళ మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా సమాజం బాగుండాలి, అన్ని మతాలు బాగుండాలి అని కోరుకుంటారో అదే దారిలో పయనిస్తూ ఇవాళ రామనామమే మంత్రంగా, రామనామమే లక్ష్యంగా ఇవాళ శోభాయాత్ర జరుగుతోంది.
ఒక్క నిమిషం, పాట అయిపోతే స్టార్ట్ అవుతారు. విఘ్నేశ్వరుని పాట నేను ఉంటా సార్. భీమ్సార్, తొలి పూజ నీదేనే sir. Venkatareddy sir, Venkatareddy sir, housing board రామాలయం వెంకటరెడ్డి గారు,
అత్యద్భుతంగా ఉంది. ఇది అందరికీ మాకందరికీ అదృష్టంగా మేము భావిస్తున్నాం.
మీ భజన బృందం దగ్గరికి మీరు రావాలి.